యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో మీ అందరికీ నేను శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న Announcement video తోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎప్పటి నుంచో నేను ఆశపడతా ఉన్నాను ఏంటంటే, టెక్నాలజీలో నేను చాలా సంఘాలకు అలాగే చాలా పరిచర్యలకు ఎంతో సహాయపడ్డాను. ఈ సహాయము కేవలం అక్కడితోటి ఆగకుండా ఇంకా దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి నా వంతు ప్రయత్నం నేను చేయాలని ఆశపడుతున్నాను. నా వీడియోస్, నా లైవ్స్, అలాగే నా సంఘ కార్యక్రమాలు చూసిన చాలామంది యూట్యూబ్లో నుంచి నాకు ఫోన్స్ చేసి అడిగారు, బ్రదర్ మీరు ఏమైనా మాకు లైవ్ స్ట్రీమ్ చేయడానికి హెల్ప్ చేస్తారా? మా చర్చ్లో ఒక ఈవెంట్ జరిగితే మీ సెటప్ తోటి వచ్చి అక్కడ మీరు ఏమైనా లైవ్ స్ట్రీమ్ చేయగలుగుతారా? ఎందుకంటే మీ లైవ్ స్ట్రీమ్ చాలా క్వాలిటీగా ఉంది, అలాగే మీరు సేవకులు కనుక మీరు మంచి ప్రైజ్ ఇస్తారు అని నేను మిమ్మల్ని అడుగుతున్నానని చాలామంది అడిగారు. అయితే నేను చాలాసార్లు పరిచర్య భారం నిమిత్తము, పరిచర్య విషయమై నేను వాటన్నిటిని కాదనుకుంటూ వచ్చాను. కానీ ఈ మధ్య కాలంలో అవి చాలా ఎక్కువ అవ్వడం వల్ల నేను ఒక నిర్ణయానికి తీసుకున్నాను. అలాగే నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, ప్రభువుని అడుగుతా ఉన్నాను. అక్కడి నుంచి నాకు ఒక సుముఖత నాకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు కనుక నేను మీతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను. సో ఒక చిన్న Announcement video ఇది. నేను దేవుడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం నాతో మాట్లాడినప్పుడు ఆ సమయంలో దేవుడు నాకు ఇచ్చిన ఒక మాట, దాని పేరు పరలోకం, హెవెన్ ఇంగ్లీష్లో. సో ఈ హెవెన్ అనే మాట మీద దేవుడు నన్ను ముందుకు వెళ్ళమని చెప్పాడు. సో అందుకని ఆ మాటను పట్టుకొని నేను హెవెన్ మీడియా లేదా హెవెన్ ప్రొడక్షన్ లేదా హెవెన్ స్టూడియోస్ లేదా హెవెన్స్ వాయిసెస్ అని నేను ఒక నాలుగు పెట్టుకోవడం జరిగింది. So Heaven Media, Heaven Voices, then Heaven Studios, then Heaven Productions అని ఈ నాలుగులో ఏదైనా ఒక పేరుతోటి నేను ఈ Live Streaming సర్వీస్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో మీ హైదరాబాద్లో నేను ఉంటాను, Hyderabad and near to Hyderabad అంటే మేబీ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకోండి, హండ్రెడ్ హైదరాబాద్ నుంచి హండ్రెడ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల ఎవరికైనా కానీ మీ చర్చ్ ఈవెంట్ కానీ, క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ ఏదైనా లైవ్ స్ట్రీమ్ చేయాలి అని అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లోనే నేను మీకు లైవ్ స్ట్రీమ్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అది యూట్యూబ్ కావచ్చు, అలాగే ఫేస్బుక్ అయినా ఏదైనా కానీ నేను లైవ్ స్ట్రీమ్ ఇవ్వడం జరుగుతుంది. నా దగ్గర చాలా కెమెరాస్ ఉన్నాయి. By the grace of God దేవుడు నాకు శ్రేష్టమైన మంచి ఈవులను అనుగ్రహించాడు. మొన్న రీసెంట్గా మరి మేము Sony A double six double zero తీసుకోవడం జరిగింది. అలాగే దీంతో పాటు మాకు fifty mm one point eight lens ఉన్నది, then FX thirty ఉన్నది. మరి దానికి eighty mm one point four lens మా దగ్గర ఉన్నది. అండ్ అవి కాకుండా నాకు జెడ్వి ఈ టెన్లో చిన్న స్టాండ్ బై కెమెరాస్ లేదా చిన్న చిన్న వాటిని షూట్ చేయడానికి ఉన్నది. Then నికాన్లో టాప్ మోడల్ కెమెరాస్ ఉన్నాయి, then NX two hundred ఉన్నది. సో ఇలాగా దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ కెమెరాస్ మన చేతిలో ఉన్నాయి. ఇవన్నిటితో మీకు లైవ్ చేయాలని ఎవరైనా మీ సంఘానికి ఆశపడితే do contact me, contact చేయండి. అలాగే ఒక కమెంట్ పెట్టండి. నేను నాలుగు పేర్లు చెప్పాను కదా, ఆ నాలుగు పేర్లలో మీకు ఏదైనా నచ్చితే, మీకు ఈ పేరు పెట్టండి అన్న మీరు అని అనిపిస్తే ప్రార్థనాపూర్వకంగా మీరు కూడా కమెంట్ పెట్టండి. సో that నేను కూడా ఆ పేరుని నేను కూడా చూసి ఒకసారి నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మరొకసారి చెప్తున్నా ఏమేం పేర్లు అని అంటే, ఫస్ట్ నేను అనుకున్నది ఏంటంటే హెవెన్స్ మీడియా, హెవెన్ మీడియా లేదా హెవెన్స్ మీడియా అని, అది ఫస్ట్. తర్వాత సెకండ్ వన్ హెవెన్స్ ప్రొడక్షన్స్ లేదా హెవెన్ ప్రొడక్షన్స్ అని రెండు. ఆ తర్వాత Heaven's Voices, Heaven's Voice, Heaven's Heaven Voice or Heaven's Voice అనేది మూడు. అండ్ తర్వాత నాలుగోది హెవెన్ స్టూడియోస్, హెవెన్ స్టూడియో లేదా హెవెన్స్ స్టూడియో, అలాగా ఏదైనా కానీ రైమింగ్ అయ్యేలాగా. సో ఈ ఫోర్ నేమ్స్ నేను ఆలోచనలో ఉన్నాను, మీరు ఏదైనా ఉంటే మీరు చెప్పండి. అండ్ ఆల్సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటే ఆ నెంబర్స్కి కాల్ చేయండి. మీ చర్చ్లో ఒకవేళ లైవ్ స్ట్రీమ్ కావాలన్నా డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను మీకు కావాల్సిన లీడ్స్ ఇస్తాను. అలాగే ఈ లైవ్ స్ట్రీమింగ్కి ప్రత్యేకంగా లైవ్ స్ట్రీమ్ అయ్యాక, లైవ్ స్ట్రీమ్ మొత్తం అయ్యాక లైవ్ స్ట్రీమింగ్తో పాటు మీకు దగ్గర దగ్గర ఎన్ని హవర్స్ అయితే అన్ని యాడ్స్ మీకు ఫుటేజ్ ఇస్తాను. ఆ ఫుటేజ్ ఒక twenty G B, thirty G B, forty G B, hundred G B వరకు కూడా ఉంటుంది క్వాలిటీని బట్టి. సో అంతా ఫోర్ కేలోనే తీస్తాం కాబట్టి క్వాలిటీని బట్టి మనకి ఆ ఫుటేజ్ వస్తూ ఉంటుంది. సో ఆ ఫుటేజ్ కూడా మీకు మేము అందిస్తాం. ఒకవేళ if you are interested, మీరు ఒకవేళ ఆలోచనలో ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను మీకోసం ఎల్లప్పుడూ ప్రభు పరిచర్య కోసం సహాయపడుతూ ఉంటాను. సో ఈ విషయాన్ని గమనించాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తాను. వందనాలండి. Praise Lord.